వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఉద్యోగులపై సీఎం చంద్రబాబు తాజాగా సీఐఐ సదస్సు సందర్భంగా చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశమయ్యాయి. ముఖ్యంగా పనితీరు మెరుగుపరుచుకోకుండా ప్రైవేటీకరణ ఆపడం లేదంటూ ఉద్యోగులు ఒత్తిడి పెంచడాన్ని తప్పుబడుతూ సీఎం చేసిన వ్యాఖ్యలపై కార్మిక సంఘాలు మండిపడుతున్నాయి. ఇదే క్రమంలో వైసీపీ కూడా చంద్రబాబు వ్యాఖ్యల్ని తీవ్రంగా తప్పుబట్టింది. గతంలో వైఎస్సార్సీపీ ప్రభుత్వం విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను అడ్డుకోలేక పోతుందని దుమ్మెత్తిపోసిన చంద్రబాబు ఇప్పుడు అధికారంలోకి వచ్చాక నిస్సిగ్గుగా యూటర్న్ తీసుకున్నారని వైసీపీ మాజీ మంత్రులు సీదిరి అప్పలరాజు, రాజన్నదొర ఆరోపించారు. విశాఖ స్టీల్ ప్లాంట్ను కాపాడుకునే యత్నం చేస్తున్నామంటూ ఒకవైపు ప్రజలను మభ్యపెడుతూ మరోవైపు ఆ దిశలో కేంద్ర చర్యలను పూర్తిగా సమర్థిస్తున్నారని అందుకు చంద్రబాబు తాజా వ్యాఖ్యలే నిదర్శనమన్నారు. పని చేయాలనుకున్నా జీతాలివ్వాలా? పని చేయకున్నా జీతాలివ్వాలా? తెల్ల ఏనుగులా మారితే ఎలా? ఎన్నాళ్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిధులిస్తాయి? ఊరికే జీతాలు ఎందుకిస్తారు? అనడం సీఎం చంద్రబాబు దిగజారిన వైఖరికి అద్దం పడుతుందని వారు విమర్శించారు. ఎన్నికల ముందు ఎన్నెన్నో మాటలు చెప్పి, పచ్చి అబద్ధాలు చెప్పి ప్రజలను నమ్మించి ఓటు వేయించుకున్న చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని వర్గాలను మోసం చేసినట్లు విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యోగులను కూడా దారుణంగా వంచించారని, నిలువుగా దగా చేశారని వారు ఆరోపించారు. అదే విశాఖ స్టీల్ ప్లాంట్ను కొన్నాళ్ల క్రితం కేంద్రం ప్యాకేజీ ఇస్తే అది తమ ఘనత అన్నట్లు విపరీతంగా ప్రచారం చేసుకున్నారని, స్టీల్ ప్లాంట్ను కాపాడేందుకే కేంద్రం ఆ నిధులు ఇచ్చిందని, తమ చొరవ వల్లే కేంద్రం ఆ నిధులు ఇచ్చిందని డబ్బా కొట్టుకున్నారని, నిజానికి కేంద్రం ఆ నిధులు ఇచ్చింది స్టీల్ ప్లాంట్ను ఎండగట్టడానికా లేక ప్రైవేటీకరణ సుజావుగా సాగేందుకా అన్నది చూస్తే రెండోదే ఖాయంగా తెలుస్తోందన్నారు. ఎన్డీయే ప్రభుత్వంలో కీలకంగా ఉన్నప్పటికీ విశాఖ స్టీల్ ప్లాంట్ను కాపాడడంలో సీఎం చంద్రబాబు ఇసుకవంతైనా చొరవ చూపడం లేదన్నారు. పైగా తమ సిద్ధాంతమైన ప్రైవేటీకరణకే మొగ్గు చూపుతున్నారని, అయినా నిస్సిగ్గుగా, నిర్జుగ్గా మళ్లీ రాష్ట్ర ప్రజలను నమ్మించే ప్రయత్నం చేస్తున్నారన్నారు. తమ మద్దతుపై ఆధారపడి ప్రభుత్వం కేంద్రంలో ఉన్నా చంద్రబాబు కానీ, పవన్ కళ్యాణ్ కానీ నోరు మెదపడం లేదని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. కూటమి వైఖరితో ప్రత్యక్షంగా దాదాపు 20,000 మంది ఉద్యోగులకు అన్యాయం చేస్తున్నారని, పరోక్షంగా లక్ష మందికి పైగా ప్రభావం చూపుతున్నారు. ఎన్నికల ప్రచారంలో తీపి తీపి మాటలతో నమ్మించిన కూటమి నేతలు స్టీల్ ప్లాంట్ విషయంలో రాష్ట్ర ప్రజలను నిండా ముంచేశారన్నారు. కేంద్రంతో కలిసి ఆంధ్రుల హక్కు అయిన విశాఖ ఉక్కును కళ్ల ఎదుటే ఉరితీస్తున్నారన్నారు.